అనగనగా ఒక ఎలుకకి బాగా ఆకలి వేసింది తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని దగ్గరలోని పొలంలో వెతికింది వెతకగా వెతకగా ఒక బుట్ట నిండా మొక్కజొన్న పొత్తులు దొరికాయి కాని బుట్టలో ఉన్న పొత్తులను తినడం ఎలా చుట్టూరా ప్రదక్షిణ చేస్తే ఒక చోట బుట్ట చిరిగి చిన్న కన్నం ఏర్పడి ఉంది అది కనిపించింది అమ్మయ్య అనుకుని ఎలుక అందులోంచి దూరి బుట్టులోకి వెళ్లి పొత్తులు తినడం మొదలెట్టింది అంత ఆకలిమీద ఇంత భోజనం దొరికేసరికి ఎలుకకి ఆకలి నిండినా మనసుకు సరిపోలేదు పొత్తులు తింటూనే ఉంది కొంచెం సేపటికి కడుపు ఉబ్బి బద్దలయ్యే స్థితికి వచ్చింది అప్పుడు తినడం ఆపింది ఇంక చాలు బయట పడదాము అని ఎలుక మళ్లీ కన్నంలోంచి బయటికి రావడానికి ప్రయత్నం చేసింది లోపలికి వెళ్లినప్పుడు బానే వెళ్లిన ఎలుక బయటికి మట్టుకు రాలేకపోయింది ఎందుకంటే వెళ్లేడప్పుడు సన్నంగా ఉంది ఇప్పుడు తిని తిని కడుపు ఉబ్బిలావైపోయింది ఆ కన్నంలో ఇంక పట్టటంలేదు ఇప్పుడెలా అని కంగారు పడుతూ చాలా ఆలోచించింది అప్పుడే పక్కనుంచి ఒక కుందేలు వెళ్తోంది కుందేలుని సహాయం అడిగింది కుందేలు ఇంకేం చేస్తావు తిన్నదంతా అరిగి మళ్లీ ఆకలితో పొట్ట తగ్గేదాకా ఆగు అప్పుడు అదే విధంగా సునాయాసంగా వస్తావు అని సలహా ఇచ్చింది ఎలుక అలాగే చుట్టూరా తినడానికి మంచి రుచికరమైన పొత్తులు ఉన్నా తినకుండా బాగా ఆకలి వేసి మళ్ళీ లోపలి వెళ్లేదాకా ఆగి ఆ రంధ్రంలోంచి బయటపడి గట్టిగా ఊపిరి పీల్చుకుంది ఏదైనా అతిగా దొరికితే మనకి మంచిది కాదు అవసారినికి తగ్గట్టుగా ఉంటేనే మంచిది